ఈరోజు భువనగిరి మండలం ముస్తానపల్లి గ్రామంలో ఎస్సీ వాడలో సిపిఎం పోరుబాట కార్యక్రమంలో సందర్భంగా పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ పస్నాది నరేషు, రమేషు, ఎల్లయ్య, నరసింహల ఇండ్ల మీదకి వెళ్ళి, అదేవిధంగా పై భాగంలో ఈ బీసీ కాలనీలోని వడ్డేర బస్తీ మీదకి వెళ్ళి మెయిన్ లైన్ పోయిన పరిస్థితి ఉంది. చాలాసార్లు ఈ గ్రామ ప్రజలంతా కూడా మెయిన్ కరెంటు పోవడం వల్ల అనేక ప్రమాదాలకు గురవుతూ ఉన్నాం. ఈ కరెంటు లైన్ మార్చమని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయి ఉన్నారు, స్థానిక శాసన సభ్యులకు కూడా తీసుకుపోయి ఉన్నారు. కానీ ఇప్పటి వరకు సమస్య మాత్రం పరిష్కారం కాలే. ఇప్పుడు వాళ్లకు ప్రధానంగా ఎల్లయ్య గారికి ఇల్లు శాంక్షన్ అయింది ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు, ఈయనకు ఇంకో వేరే స్థలం లేదు. మరి మెయిన్ లైన్ను వెంటనే మార్చాలి. పోనీ మెయిన్ లైన్ మార్చడానికి స్థలం లేదనంటే పక్క పొంటి రోడ్డు ఉంది, ఆ రోడ్డు పై నుంచి తీసుకపోతే ఎవరికి ఇబ్బంది జరగదు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ మెయిన్ లైన్ కరెంటుని వెంటనే షిఫ్టింగ్ చేయాలనేది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు దాదాపు 10-15 మందికి ఇండ్లు వచ్చినాయి. ఇండ్లు వచ్చిన బాధితులందరికీ కరెంటు సమస్యనే ప్రధానంగా ఉన్నది ఇండ్ల మీదకి వెళ్ళి. అందుకని దీన్ని షిఫ్ట్ చేయడానికి కూడా పెద్ద ఖర్చు కూడా లేదు. వాళ్ళు దాదాపు పెద్ద స్తంభం తెచ్చుకోవడానికి 10,000 ఖర్చు పెట్టుకున్నారు. అందరూ కూడా స్తంభాలు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఖర్చు పెట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ కరెంటు డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు వెంటనే స్పందించి ఈ కరెంటుని షిఫ్ట్ చేసి ఈ పేదలు ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉండాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వమేమో అందరికి ఇండ్లు ఇస్తానని చెప్తుంది, కానీ ఇండ్లు నిర్మాణానికి అవుతున్న ఇబ్బందుల గురించి ఎందుకు పట్టించుకోవడం లేదనేది మేము ప్రధానంగా అడుగుతా ఉన్నాం. అందుకనే ప్రభుత్వం వెంటనే ఈ ప్రజలకు ఇబ్బంది అవుతున్న విద్యుత్ లైనును వెంటనే తొలగించాలనేది సిపిఎం పార్టీ తరపున ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.